జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు: గరుకు స్తంభాలు, వైద్య శిబిరాలు, వాటర్ ట్యాంకులు, సిమెంట్ బెంచీలు, 2 లెవెల్ జిల్లాల డాన్ టు డస్క్. VCI news. గరుకు స్తంభాలు, వైద్య శిబిరాలు, వాటర్ ట్యాంకులు, సిమెంట్ బెంచీలు, 2 లెవెల్ జిల్లాల dawn to dusk. V203A Vasavi Club Potti Sriramulu Pedana. V203A Region 5 Vasavi Club Potti Sriramulu Pedana Club dawn to dusk సేవా కార్యక్రమాలలో భాగంగా వాటర్ ట్యాంకును బహుకరించారు. గోశాలలలో గరుకు స్తంభం ఏర్పాటు చేశారు. వాసవి మనోనేస్తం కార్యక్రమం పూర్తి చేశారు. చెప్పులు కుట్టే వ్యక్తికి గొడుగు అందజేశారు. రైతుకు సన్మానం చేశారు. అలాగే వాసవి గ్లోబల్ క్లబ్ కి 10 సభ్యత్వాలు, 3 కేసీజీఎఫ్లు, 3 ఐకాన్ రిజిస్ట్రేషన్స్ పూర్తి చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇంటర్నేషనల్ డైరెక్టర్ కజ్జాయం విజయలక్ష్మి, గెస్ట్ ఆఫ్ ఆనర్ గా శ్రీకాకుళపు రేణుకారాణి, region chairman Vemula Nagavenkata Sirisha, region secretary Annam Ashok, club సభ్యులు పాల్గొన్నారు. V206A బద్వేల్లో Vasavi Club, Vanitha Club Badvel dawn to dusk కార్యక్రమం ముఖ్య అతిథిగా కొండపల్లి వెంకట సుభాష్, ఆర్సి సుధాకర్ గుప్తా, మదల జగదీష్, కుప్పం వెంకట సుబ్బారావు, చాటకొండు వెంకట సుబ్బయ్య, దొంతంశెట్టి జయకుమార్, జెడ్సీ మేడాహల్ భార్గవ్ పెసల్ల సుధాకర్, VASAvi CLUB, వనితా క్లబ్ పిఎస్టీలు అనుమలశెట్టి సిద్ధయ్య, బచ్చు సందీప్ కుమార్, బైసాని సుమంత్, చింతకుంట్ల ధనమ్మ పాల్గొన్నారు. డాన్ టు డస్క్ కార్యక్రమంలో నిర్వహించిన కార్యక్రమంలో చక్రవాది పరీక్ష, చెప్పులు కుట్టే వ్యక్తికి గొడుగు, నూతన వస్త్రములు ప్రదానం, జవాన్కు సన్మానం, పిల్లలకు పుస్తకములు, నెల్లూరు రోడ్డులోని అయ్యప్ప స్వామి గుడిలో భక్తుల కోసం సిమెంట్ బెంచీలు ఏర్పాటు చేశారు. V214A Vasavi Club Barahampuram. V214A జిల్లా రీజియన్ ఆర్సీ కేఎస్కే రాజు ఆధ్వర్యంలో ఆత్మకూరి సతీష్ ముఖ్య అతిథిగా, కె కామరాజు గౌరవ అతిథిగా VASAvi CLUB Barahampuram dawn to dusk లో భాగంగా కింది కార్యక్రమాలు చేసింది. పేరు ప్రతిష్ట కింద welcome board, కరుణ వాసవి మననేస్తం కింద నిపీడ్ కిట్ కోసం 1500 రూపాయలు చెల్లింపు, అవగాహన కింద గోమాత కోసం నావాజీవన్ ఆశ్రమంలో గరుకు స్తంభం, ఆదరణ కింద చెప్పులు కుట్టే వారికి గొడుగు, మన శక్తి దేశభక్తి కింద రైతుకి సన్మానం, మన సంస్థ మన కర్తవ్యం కింద కొత్త సభ్యత్వాలు, KCGF విరాళాలు, ఐకాన్ రిజిస్ట్రేషన్ పూర్తి చేసింది. V210A region 3 clubs. V210A జిల్లా రీజన్ 3లోని 8 క్లబ్బులను ఐఈసీ ఆఫీసర్ ముఖ్య అతిథి కొనకళ్ళ సత్యకృష్ణ ప్రసాద్ సందర్శించారు. మొత్తం 8 క్లబ్స్లో 2 క్లబ్బులు VCI సూచించిన 6 కార్యక్రమాలను పూర్తి చేసి మ్యాచింగ్ గ్రాంటుకు అర్హత సాధించింది. Vasavi club Gandapalli, Vasavi club Mallapalli clubs కి ఈ అవకాశం లభించింది. మిగతా క్లబ్స్ 6 కార్యక్రమాలలో కొన్నింటిని చేశాయని కృష్ణప్రసాద్ తెలిపారు. V203A Vasavi Club East Couples. Vasavi Club East Couples ఆధ్వర్యంలో డాన్ టు డస్క్లో భాగంగా 22వ తేదీ ఉదయం 6 గంటల నుండి VCI నిర్దేశించిన ఉదయాస్తమాన సేవా కార్యక్రమాలను నిర్వహించారు. మధుమేహ నిర్ధారణకు మెడికల్ క్యాంప్ విద్యాధరపురంలో అష్టాక్షరి రామ మందిరంలో పర్మనెంట్ ప్రాజెక్టు కింద నేమ్ బోర్డు దాసి వి రామన్ స్ట్రీట్ విద్యాధరపురంలో ఏర్పాటు చేశారు. మానసిక దివ్యాంగులకు ప్రాథమిక దశలోనే గుర్తించే కిట్ రిపీట్ మానసిక దివ్యాంగులకు ప్రాథమిక దశలోనే గుర్తించే కిట్ కోసం 1500 రూపాయలను అందజేశారు. చెప్పులు కుట్టే వారికి గొడుగు వితరణ చేశారు. మాజీ జవాన్లకు ఇంటర్నేషనల్ YOGA సందర్భంగా ఇద్దరు YOGA టీచర్లకు సన్మానం చేశారు. 3 KCGF విరాళాలు, 10 మంది నూతన సభ్యత్వాలను రిజిస్ట్రేషన్ రుసుము, 3 ఐకాన్ రిజిస్ట్రేషన్లు చేశారు. ఈ కార్యక్రమంలో అన్ని కూడా ముఖ్య అతిథి దర్శి శ్రీనివాస్ గుప్తా సమక్షంలో చేశారు. V201A Vasavi Club Smart Visakha June 21న ఉదయాస్తమాన సేవలలో భాగంగా Vasavi Club Smart Visakha, Vasavi Club International నిర్దేశించిన 6 సేవా కార్యక్రమాలను IEC officer chief guest Srinath Srinu చేతుల మీదుగా GANDhi Vasudevaya Murthy international programme coordinator సమక్షంలో నిర్వహించారు. పర్మనెంట్ ప్రాజెక్టు కింద భారతీ గోశాలకు 2 సిమెంట్ బెంచీలు అందించారు. వాసవి మనోనేస్తం కింద National Institute for the Empowerment of Persons with Intellectual Disabilities పేరిట 1500 రూపాయల చెక్కును అందజేశారు. ఆనందపురం గోశాలలో ఒక గరుకు స్తంభం ప్రతిష్ఠించారు. స్థానిక రామా టాకీస్ వద్ద చెప్పులు కుట్టే వారికి అవసరమైన పరికరములను అందజేశారు. మాజీ సైనికులను సన్మానించారు. మన సంస్థలో భాగంగా 10 మందిని యూనివర్సల్ క్లబ్ లో జాయిన్ చేశారు. 3 KCGFలు, 3 ఐకాన్ రిజిస్ట్రేషన్లు ఇచ్చారు. Regional chairperson BV Padmavathi, regional secretary M Rojaramani, zone chairperson Vankayala Sujana, club president Nagalakshmi, treasurer Madhavi, club past president Suryarao, Raviraj, club senior సభ్యులు పాల్గొన్నారు.
V215A Vasavi Rajamahendravaram. Rajamahendravaram Vasavi club వారు నిర్వహించిన డాన్ టు డస్క్ కార్యక్రమం ఘనంగా జరిగింది. VASAVI CLUB రాజమహేంద్రవరం ఆధ్వర్యంలో ఆర్యాపురం శ్రీకృష్ణ చైతన్య మందిరం వద్ద గోశాలలో గరుకు స్తంభం ఏర్పాటు చేశారు. అలాగే గుడి ప్రాంగణంలో సిమెంట్ బెంచ్ ఏర్పాటు చేశారు. చెప్పులు కుట్టే వారికి గొడుగు, నిత్యావసర వస్తువులు, కిట్, దుప్పటి, అలాగే రైతుకి సన్మానం చేసి వస్త్రాలు, మానసిక వికలాంగులకు ఉపయోగపడే నిపిడ్ కిట్ అందజేశారు. క్లబ్ అధ్యక్షురాలు శిఖాకొల్లి శైలజ ఈ కార్యక్రమాలకు అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా ఐఈసీ ఆఫీసర్ కోళ్లపూడి కళ్యాణి విచ్చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ కోశాధికారి K Lakshmikantham, IEC Rajesh, RC noodles Swamy, ZC Nagasai Lakshmi, Rayapudi Venkateswararao, Suribabu, Bhaskar Kashi, Tamanna, Suryaprakash Rao, Bangaru Bhaskar Gupta, Battula Subbarao, Buchiraju, Parthasarathi, Trimurthulu తదితరులు పాల్గొన్నారు. V215A Vasavi club golden Vanitha Amalapuram district V215Aలో region chairperson Pachigolla Sudha గారి ఆధ్వర్యంలో Vasavi club golden Vanitha Amalapuram dawn to dusk కార్యక్రమాలలో చేసిన సేవా కార్యక్రమాలు గాయత్రి పరివార్లో గరుకు స్తంభం చేయించారు. హరి మనోవికాస కేంద్రంలో వికలాంగులకు కిట్టు అందజేశారు. రైతుని కండువాతో సత్కరించి 2 దుప్పట్లు ప్రదానం చేశారు. స్టూడెంట్స్ కి వాసవి నోట్ బుక్స్ పంపిణీ చేశారు. పార్కులో సిమెంట్ బెంచి చేయించారు. చెప్పులు కుట్టే వ్యక్తికి గొడుగు వితరణ చేశారు. ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథిగా MVN Ramachandrarao, guest of honour గా వాసవియన్ బలభద్ర రామకృష్ణ గంగాధరం విచ్చేశారు. District V201A region clubs. V201A జిల్లాలో నూతనంగా వచ్చిన రీజన్ 7లో 5 క్లబ్బులు డాన్ టు డస్క్ లో సేవా కార్యక్రమంలో పాల్గొన్నాయి. Vasavi club Sottem ఈ క్లబ్ యాక్టివ్ అవ్వడంతో పాటు ఇనాగ్రేషన్, నూతన క్లబ్ పిఎస్టీల ప్రమాణ స్వీకారం, గరుకు స్తంభం, రైతుని సన్మానించారు. Vasavi club మెగాద్రి గడ్డా డైమండ్స్ ఈ క్లబ్ నేవీలో పనిచేసిన డిఫెన్స్ అధికారిని సన్మానించారు. చెప్పులు కుట్టే వారికి గొడుగుని ఇచ్చారు. స్కూల్లో పిల్లలకు పుస్తకాలు పంపిణీ చేశారు. లివాల్టేర్ యువ ఈ ఇనాక్టివ్ నుండి యాక్టివ్ చేసి క్లబ్ ఇనాగ్రేషన్, పిల్లలకు పుస్తకాలు, అలాగే చెప్పులు కుట్టే వారికి గొడుగు వితరణ. Vasavi club అమృత, వాసవి ఈ క్లబ్ కూడా నూతనంగా ఏర్పడింది. ఇనాగ్రేషన్, చెప్పులు కుట్టే వారికి గొడుగులు ఇచ్చారు. VASAVI CLUB డిజైన్ కపుల్స్ ఈ క్లబ్ డిఫెన్స్ సిబ్బందికి సన్మానించడంతో పాటు చెప్పులు కుట్టే వారికి గొడుగులు అందించారు. అనాథాశ్రమంలో పిల్లలందరికీ పుస్తకాలు, పెన్నులు, పెన్సిల్స్, చాక్లెట్లు, బిస్కెట్స్, డ్రింక్స్ పంచారు. రీజన్ 7 కి ముఖ్య అతిథిగా పాడేరు నుండి వచ్చిన ఉడా త్రినాథ్ చేతుల మీదుగా అన్ని క్లబ్బులన్నీ విజిట్ చేసి కొత్త క్లబ్బులని ఇనాగ్రేషన్ చేసి సేవా కార్యక్రమాలలో పాల్గొన్న రీజన్ 7లో ఉన్న క్లబ్ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లను అభినందనలు తెలిపారు. V217A Vasavi Club Vanitha Nehru Nagar Guntur. Vasavi Club Vanitha Nehru Nagar Guntur తోటలోని పెద్ద మహాలక్ష్మి గుడి దగ్గర డాన్ టు డస్క్ కార్యక్రమంలో INTERNATIONAL PRESIDENT ఇచ్చిన 6 సేవా కార్యక్రమాలను IEC officer Mintinti Sharada, IPC officer Jujjuri Sivakumar, dawn to dusk incharge Venkateswararao, RC Bavirishetti Sridevi, ZC Aki Kishore సమక్షంలో క్లబ్ ఈ కార్యక్రమాలను నిర్వహించింది. వాటర్ ట్యాంక్ సైనికులకి సన్మానం, మానసిక సమతుల్యం లోపించిన వారి కోసం నిపిడ్ కిట్ బహుకరణ, చెప్పులు కుట్టే వారికి వారి కోరిక మేరకు బియ్యం, 8 రకాల సరుకులు, మెడికల్ క్యాంప్, KCGF 3, universal membership 10 ముఖ్య అతిథికి అందజేశారు. ఇంతటితో నేటి నిత్యవార్త సమాప్తం. తిరిగి మరలా రేపు ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.